పేరు కంబాలపల్లి సత్యనారాయణ. నేను గతంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం, మరి మహబూబాబాద్ జిల్లా ఏర్పాటు కోసం ఎంతో అందరితో కలిసి కృషి చేయడం జరిగింది. ఒక కన్వీనర్గా కూడా వ్యవహరించడం జరిగింది కళాకారుల జేఏసీ పక్షాన. మరి ఇప్పుడు తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుడిగా, మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా మరి బడిబాట కార్యక్రమంలో గ్రామ గ్రామం తిరుగుతూ నెలకి 25 రోజులు అందరినీ ప్రచారం చేయడం జరుగుతుంది. మరి అందరినీ ప్రచారం చేస్తూ మరి ఇంత చక్కటి ఫుడ్ మెనూ కావచ్చు, ఇంత చక్కటి టీచర్స్ ఉన్నారు, విశాలమైనటువంటి ఆట స్థలము, విశాలమైనటువంటి తరగతి గదులు ఉన్నటువంటి ఈ బడిని మనం ఎందుకు వాడుకోకూడదు, నా పాపను ఎందుకు నేను పంపించకూడదు, ఇంతకంటే బాగా ఎక్కడున్నది? ఓన్లీ బయట వచ్చేసరికి టై బెల్టులు, రంగుల బట్టలు, కలర్ బస్సులే కదా. మరి అవి ఒక్కటి తప్పితే మరి ఇక్కడ కూడా చక్కటి యూనిఫాము, మధ్యాహ్న పూట పౌష్టికాహారము, వారానికి 3 కోడిగుడ్లు, ఎన్నో రకాల సవలతులు ఇక్కడ ఉన్నాయి. కాబట్టి మనం చదువును ఎందుకు కొనుక్కోవాలి, ఇక్కడ ఉచితంగా మనకు దొరుకుతుంటే అని చెప్పేసి మేము దంపతులు ఇద్దరం కూడా ఆలోచించుకొని మరి ఈ స్కూల్లో నేను ఇవాళ జాయిన్ చేయడం జరిగింది నా పాపను. మరి జాయిన్ చేయడానికి రావడంతో డిఈఓ గారు, మరి బీసీ వెల్ఫేర్ గారు, మా డిపార్ట్మెంట్ శాఖ మరి యంగ్ అండ్ డైనమిక్ డిపిఆర్ఓ గారు కూడా మాకు ఆహ్వానం పలకడం జరిగింది. ఇది ఎంతో సంతోషదాయకంగా ఉంది. మున్ముందు ప్రతి ఒక్కరు కూడా గ్రామస్తులందరూ కూడా మరి ఏకమై మరి ఇక్కడ ఇంత చక్కని వాతావరణంలో ఉన్నటువంటి ఈ యొక్క పాఠశాలను ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకుంటారని.